ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప బట్టి మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ తన కృపను, తన ఆశీర్వాదమును మనందరికీ దయచేసినందుకు ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ, అనుదిన మన్నాని ప్రతిరోజు మీరు వీక్షిస్తున్నారని ప్రభుపేట మేము విశ్వసిస్తున్నాం, నమ్ముచున్నాం. ప్రభు కార్యాభివృద్ధికై మీరు పెడుతున్న ప్రయాస ఈ యూట్యూబ్ ప్రపంచంలో తనదంటూ ఒక శైలిని కనపరుచుకుంటున్న విధి విధానాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదం దగ్గర నేర్చుకుందాం. 1938 జనవరి మాసము 31వ తారీఖు బైబిల్ మిషన్ స్థాపించబడిన దినం. అంటే కరెక్ట్గా ఈ రోజుకి 87 వసంతాలు ఆగక మానక కొనసాగుతున్న దేవునికి మహిమ కలుగును గాక. బయలుపరిచిన బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు దేవదాసయ్య గారు ముంగమూరి దైవజనులకు మా హృదయపూర్వక శుభాలు వందనాలు తెలియజేస్తూ, అలాగే బైబిల్ మిషన్ అధికారులందరికీ కూడా పేరు పేరున మా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాలు తెలియజేస్తున్నాం. సంతోషం దేవుని బిడ్డలారా, ఈరోజు ఎందుకో దైవజనుల గురించి కొన్ని మాటలు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుంటే, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలివానిగా నియమించి ఉన్నాను గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. ఇది ఒక దైవజనుని యొక్క ఆధిక్యత, దైవజనులకు దేవుడిచ్చిన ఒక గొప్ప భాగ్యం. బైబిల్ గ్రంథములో ఒక దైవజనుని అనగా ఒక పాస్టర్ గారిని దేవుడు చాలా రకాలుగా పోల్చాడు. ఒక తండ్రిగా, ఒక కావలివానిగా, ఒక తోటమాలిగా, ఇలాగా దైవజనుణ్ణి, దేవుని సంఘాన్ని చాలా రకాలుగా పోల్చుకుంటూ వచ్చారు. ఇక్కడ అనగా యెహెజ్కేలు గ్రంథం 33వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ఒక దైవజనుణ్ణి ఒక కావలివానిగా, ఒక కాపరిగా, ఒక వాచ్మెన్గా చూస్తున్నాడు. నిజంగా ఒక ఇంటికి ఒక వాచ్మెన్ చాలా అవసరం. రాత్రిపూట దొంగలు పడకుండా ఆ కావలివాడు రాత్రంతా మేల్కొని ఆ ఇంటిని సురక్షితంగా ఉంచుతున్నట్లు సంఘానికి కావలివాడైన ఒక దైవజనుడు చాలా ప్రాముఖ్యమైన వాడు. దైవజనుని యొక్క ప్రాముఖ్యత తెలియకుండా ఈరోజు చాలా సంఘాలు బైబిల్ చెప్తుంది మరుగున పడిపోతుంది. దైవజనుని లెక్క చేయక, పట్టించుకోక, దైవజనుని యొక్క గొప్పతనం తెలియక, వారం వారం వచ్చిపోయేవాడే కదా, ఈ దైవజనుడితో మాకేంటి పని అని చాలామంది దైవజనులను తక్కువగా చేసి చులకనగా మాట్లాడే విధాలు మనం గమనిస్తూ ఉన్నాం. దైవజనుడు ఎందుకు ఒక కావలి వానికి ఒక కాపరిగా ఇక్కడ పెట్టాడు? గొర్రెకు చాలా ప్రమాదాలు ఉన్నాయి. మనం మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 37వ వచనం చదివితే, దావీదు తనను తాను కాపరిగా పోల్చుకొని ఒక గొర్రెకు ఉన్న ఆపద సింహం, ఎలుకబంటి, తోడేలు అంటూ చెప్పుకుంటూ వస్తున్నాడు. సింహం చీల్చి చెండాడుతుంది, ఎలుకబంటి వెనక నుంచి దాడి చేస్తుంది, తోడేలు పక్కనే నిలబడి ఆ బలమైన గొర్రెను మెడ పట్టుకుని రక్తమంతా తాగి గుంపులో నుంచి బయటికి తీసుకెళ్తున్నట్లు సంఘాల్లో చొరపడి ఒక తోడేలాగా, నక్కలాగా, గుంట నక్కలాగా, ఒక ఎలుకబంటిలాగా, ఒక సింహంలాగా సంఘాన్ని భయపెట్టి, భ్రమపెట్టి, మభ్యపెట్టి సంఘాన్ని పాడు చేసే ఎన్నో సింహాలు, ఎలుకబంటులు, తోడేళ్ళు. పౌలు కూడా అంటాడు కదా మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయంలో 32వ వచనంలో, సంఘములో మృగాలు ఉన్నాయి, సంఘాల్లో మృగాలు ఉన్నాయి. అందుకనే ఒక కావలివాడు, ఒక కాపరి చాలా ప్రాముఖ్యం. ఒక కావలివాడు, ఒక కాపరి ఒక ఇంటిని, ఒక సంఘాన్ని ఎలా కాచుకుంటాడో మన దైవజనులను కూడా మనం గుర్తించి అంతగా మనం కాచి కాపాడుకోవాలి. ఎందుకు దైవజనుడు దైవజనుడు అని గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే, యెషయా గ్రంథం 21వ అధ్యాయం 18వ వచనములో, యెషయా గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం, దైవజనుని దేవుడు దైవజనుని యొక్క నోటి మాటను దేవుడు దేంతో పోల్చాడో మీకు అర్థమైతే దైవజనుని మనం ఎప్పుడూ కూడా నిర్లక్ష్యపరచం. సింహం గర్జించినట్లు కేకలు వేసి, నా ఏలినవాడా, పగటి వేళ నేను నిత్యము కావలి బురుజు మీద నిల్చుచున్నాను అంటాడు. ఒక దైవజనుని యొక్క కేక సింహగర్జన వంటిది. దైవజనుడు దేవుని మాటలు ప్రకటిస్తాడు.
దైవజనుడు యొక్క నోటి మాట దేవుడు దేంతో పోల్చాడు భక్తుడితో అంటే ఒక సింహ గర్జనతో పోల్చాడు. ఈరోజు ఆ గర్జనే మాకు నచ్చట్లేదని, ఆ సింహపు అనుభవం మాకు వద్దని ఈరోజు చాలామంది దైవజనుని యొక్క స్వరాన్ని, కంఠాన్ని, మాటను నొక్కి మాకొద్దో అంటే సింహపు గర్జన, సింహం జంతువులన్నిటికీ రాజు. సింహం గర్జిస్తే ఎంతటి వాడైనా సరే నీరు గారిపోవలసిన వాడే. సింహపు గర్జన ఒక విశిష్టత, దానికి ఉన్న అనుభవమే గర్జన. ఆ గర్జన చాలా విశిష్టమైనది. ఆమోసు 3:8లో ఆ గర్జన అనేకులను భయాన్ని కలిగిస్తుంది. ఆ భయంతో పాపాన్ని మానివేసి, ఆ భయంతో పాపాన్ని విడిచిపెట్టి ఆ వ్యక్తి పరిశుద్ధతలోనికి వస్తాడు. కానీ ఈరోజు ఆ గర్జన వద్దని, ఆ అనుభవాలు మాకు వద్దని ఆ సింహపు నోళ్లను నొక్కి వేస్తున్న దినాలు. బైబిల్ చెప్తుంది ఏంటంటే దైవజనుని యొక్క గొప్పతనం అని ఒకవేళ ఇంకా నన్ను అడిగితే మీరు యెషయా గ్రంథం 21వ అధ్యాయము 6వ వచనం కానించి 12వ వచనం వరకు ఒకసారి చదువుకుంటూ వెళ్దాం. దైవజనుని యొక్క గొప్పతనం ఏంటో దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు. యెషయా 21:6, నీవు వెళ్ళి కావలి వారిని నియమింపుము, అతడు తనకు కనబడిన దాన్ని తెలియజేయవలెను. మొదటి అనుభవం, జతలు జతలుగా వచ్చు రౌతులను, వరుసలుగా వచ్చు గాడిదలను, వరుసలుగా వచ్చి ఒంటెలను అతనికి కనబడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును. నువ్వెవడవైనా కానీ కావలివాడిని నియమిస్తే కావలివాడు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటాడు, చూస్తాడు. కావలివాడు ఒక వాచ్మెన్ దేనికున్నాడు అంటే ఆ ఇంటికి సంబంధించింది ఏది జరుగుతున్నా, అది దొంగలైనా ఇంకెవరైనా ఆ ఇంటికి వస్తున్నప్పుడు మొదటగా చేసే పని అలర్ట్ అవుతాడు, గమనిస్తాడు, చూస్తాడు. ఏ జంతువు వస్తుంది, ఏ మనిషి వస్తున్నాడు, ఎవరు వస్తున్నారు, ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళు వస్తున్నారా, సంబంధించిన కాని వారు వస్తున్నారా, దాడి చేయడానికి వస్తున్నాడా, ముందు తన అటాక్ చేయడానికి ప్రతిదీ గమనించేవాడు కావలివాడు. పూర్వ దినాల్లో రాజు కోటకు చుట్టూ కావలివాడిని ఉంచేవారు. ఆ కావలివాడు పని ఏంటంటే మిస్పా అనేవారు వాళ్ళు. ఆ మిస్పా మీద ఆ కావలివాడు చేసే పని ఏంటంటే, శత్రువు ఎంత దూరం నుంచి వస్తున్నాడు, శత్రువు ఎటు నుంచి వస్తున్నాడు చూడండి. ఇంకా చెప్పాలంటే మన బార్డర్స్లో ఆర్మీ మన మిలిటరీ వారు చేసే పని, శత్రువులు మన బౌండరీ దాటి రాకుండా బౌండరీ దగ్గర, ఆ బార్డర్ దగ్గర వారు కావలి కాస్తారు. ఎందుకని? శత్రువు వస్తే అటాక్ చేసి ప్రతిదీ గమనిస్తూ అటాక్ చేస్తూ వారిని ఆపి ఆ బార్డర్ దగ్గర ఆపేయాలని ఒక ప్రయత్నం. చావైనా చచ్చేదాకా శత్రువు మన బార్డర్లో అడుగు పెట్టకూడదని ఒక లక్ష్యం, ఒక కావలివాని ప్రయత్నం. కాబట్టి కావలివాని యొక్క మొదటి అనుభవం ఏంటంటే కావలి కాయుట, లేదా బైబిల్ చెబుతుంది అక్కడ ప్రతిదీ నిదానించి చూచుట. రెండవది 8వ వచనంలో ఉంటుంది, సింహ గర్జించినట్లు కేకలు వేసి నా ఏలిన వాడ పగటి వేళ నేను నిత్యము కావలి బుర్జు మీద నిలుచున్నాను, రాత్రంతయు కావలి కాయుచున్నాను. రాత్రంతయు కూడా అందరూ నిద్రిస్తారు ప్రశాంతంగా, కానీ కావలివాడు నిద్రపోకుండా కావలి కాస్తాడు. ఏదైనా వచ్చినా సింహంలాగా పోరాడతాడు. సింహ గర్జన వంటి గర్జన ఆయనకి దేవుడిచ్చాడు. మూడవది 9వ వచనం, ఇదిగో జతల జతలుగా రౌతుల దండు వచ్చుచున్నదని చెప్పెను. బబులోను కూలెను కూలెను, దాని దేవతల విగ్రహములను ఆయన నేలను పడవేసి ఉన్నాడు. ఇలాగా మనం 11వ వచనం చదివితే దూమాను గూర్చి దైవోక్తి, కావలివాడ రాత్రి అంత వేలైనది. అంటే కావలివానికి ఉన్న మూడో అనుభవం ఏంటి అంటే కాలాన్ని ఎరిగిన కావలివాడు. టైం తెలుసు ఆయనకి, ఎంత చీకటి అవుతుందో, ఎంత పగలవుతుందో, ఎంత వేకుజాము అవుతుందో. అక్కడ అంటాడు చూడండి, రాత్రి ఎంత వేలైనది అని ఒకడు శేయూరు నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. కావలివాడు ఉదయమగును రాత్రి అగును, మీరు విచారింపగోరిన ఎడల విచారించుడి, మరలా రండని అనుచున్నాడు. కాలం ఎరిగిన దైవజనుడు, కాలానుగుణంగా సేవ చేయ దైవజనుడు. కావలివానికి సమయం తెలుసు. అందుకనే ఎంతసేపు చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎలా చెబితే సంఘానికి అర్థమవుతుందో సమయాన్ని ఎరిగి బోధించేవాడు దైవజనుడు అంటాడు కదా. రోమపత్రికలు మనం చదువుకుంటాం, 13వ అధ్యాయంలో 11వ వచనం కానించి మీరు చదువుకోండి. రాత్రి గడిచిపోయింది, పాపాన్ని విడిచిపెట్టండి, పగటి వచ్చేసింది, పరిశుద్ధతను కాపాడుకోండి అంటూ కావలివాడు సమయాన్ని ఎరిగి బోధిస్తూ ఉంటాడు. ఏ మీటింగులో ఏ వాక్యం చెప్పాలో, ఏ సంఘంలో ఏ వాక్యం చెప్పాలో, మరణం వచ్చినప్పుడు ఎలాంటి బోధ చేయాలి, పుట్టినరోజు నాడు ఎలాంటి వాక్యం చెప్పాలో ఒక దైవజనుడికే తెలుసు. కాలాన్ని ఎరిగి పనిచేసేవాడు, కాలాన్ని ఎరిగి పనిచేసేవాడు. అటువంటి దైవజనుడికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటో తెలుసా? నా నోటికి లేదా నీవు నా నోరులా ఉండు, అనేకులను హెచ్చరించు. దైవజనుడి పని కావలి కాయడమే కాదు, హెచ్చరించే అనుభవం. హెచ్చరించాలి. దైవజనుడు హెచ్చరిస్తే రక్షణ వస్తుంది.
మనం అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 36వ వచనంలో పేతురు గారు ఆ పెంతెకోస్తు దినం రోజున వాక్యం చెప్పినప్పుడు అక్కడ ఉన్న వారందరూ అంటారు, అయ్యలారా మేమేం చేయాలి? మారు మనసు పొందండి, రక్షణ పొందండి, పరిశుద్ధాత్మని వరాన్ని పొందుకోండి. దైవజనుడి యొక్క గర్జన, ఆయన మాట వింటే మనుషులు రక్షించబడతారు, వినకపోతే శిక్షావిధి. బైబిల్ చెప్తుంది, ఒక దుర్మార్గుడు తమ దుర్మార్గత నుండి బయటపడాలనే దేవుడి ఆశ. దుర్మార్గతలు నశించకూడదు. చెప్పడం దైవజనుల పని, ఉండాలా లేదా అన్నది నీ వ్యక్తిగతం. కాబట్టి ఈ బైబిల్ మిషన్ స్థాపించబడిన దినం రోజున దైవజనుని యొక్క గొప్పతనం తెలుసుకోండి. దైవజనుడు నీకేమై ఉన్నాడో ఆయన మాటలను లెక్క చేయకుండా ఎంతవరకు ప్రవర్తించవేమో. దైవజనుల మాట సింహం గర్జన వంటిది. ఆయన దేవుడు నియమించింది హెచ్చరించడానికి, బుద్ధి చెప్పడానికి. దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే ఖండించద్దు, దైవజనులకు అవకాశం ఇవ్వండి. దైవజనుడు వాక్యం ప్రకటిస్తూ ఉంటే అనేకులకు ఆశీర్వాదం, అది రక్షణ అన్నిటికీ. కాబట్టి దైవజనులను హెచ్చించండి, దైవజనులను ప్రేమించండి. దైవజనులు దేవదాసయ్య గారు ఆయన వాక్యం బోధిస్తున్నప్పుడు యోనా గ్రంథాన్ని గురించి ఒకసారి ఆయన వివరిస్తున్నప్పుడంట దైవజనులు చెప్పిన మాట, మత్స్యము యోనాను మృంగెను, 3 దినములు ఉపవసించి తను చేయవలసిన పనిని జరిగించి నినివేలో అతన్ని కక్కివేసిందని. దైవజనుడి కోసం 3 రోజులు ఉపవాసం ఉంది. దైవజనుని తన కడుపులో పెట్టుకుంది. ఈరోజు దైవజనుల కోసం మనం ఒక్కరోజైనా ప్రార్థిస్తున్నామా? దైవజనుడు రాగానే తిన్నావా ఉన్నారా అని దైవజనుడు ఏ రోజైనా అడిగి కనీసం వారికి భోజనం పెడుతున్నామా? వారి యొక్క కడుపు నెరుగుతున్నామా? దైవజనుడు తిన్నాడా లేదా, అసలు ఉంటున్నాడా, తింటున్నాడా, అసలు ఎలా జీవిస్తున్నాడు దైవజనుడు? నా దైవజనుడు చూడడం నా బాధ్యత అని బైబిల్ చెప్తుంది. ఒక దైవజనుడి యొక్క బాధ్యత సంఘాన్ని. దైవజనుడు పోషించవలసిన పని, దైవజనులను కాయవలసిన పని, దైవజనులను ప్రేమించవలసిన పని ఒక సంఘాన్ని. కాబట్టి నీ దైవజనుని యొక్క విశేషతను గ్రహించి నా దైవజనుని యొక్క గొప్పతనం ఏంటని నువ్వు గమనిస్తే ఈరోజు ఆ దైవజనుని యొక్క విలువ నీకు అర్థమవుతుంది. కాబట్టి తల వంచని ప్రార్థన చేసుకుందాం. దైవజనుడు దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యమని, ఆయన ఒక కావలివాడని, కాపు కాసేవాడని, మనల్ని కాపాడేవాడని దైవజనుల యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకొని, అందుకనే దేవుడు బైబిల్ మిషన్ పేరు రాసి బయలుపరుస్తూ నా దైవజనునికి దేవుడు చెప్పిన మాట, యువరాజు వలె బయటికి రా. లోదర్ మిషన్లో ఉన్న దైవజనులు బైబిల్ మిషన్ ఏర్పాటు చేయించి దేవుడు యువరాజు వలె అందులో నుంచి రా, నేను నిన్ను మహారాజులు చేస్తానని చెప్పాడు. అబ్రహామును దేవుడు నువ్వు మా మధ్య మహారాజు వలె బ్రతికావు అన్నట్లుగా దైవజనుడు ఎప్పుడు మహారాజే. కాబట్టి దైవజనుని యొక్క గొప్పతనం మన ప్రధాన దైవజనుడైన యేసుక్రీస్తుని బట్టి మన దేవుడు మనకి ఇచ్చాడు కనుక అట్టి భాగ్యం ప్రతి దైవజనులకు దేవుడు ఇవ్వాలని ఆశతో ఈ మాటలు నేను వారికి అందిస్తున్నాను. ప్రతి దైవజనుడికి నా హృదయపూర్వక ప్రత్యేకమైన శుభాలు, వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. మా దైవజనులను దీవించండి, ఆశీర్వదించండి. 87వ మహోత్సవాలు నాయన ఆయా ప్రాంతాల్లో ఘనంగా జరిగిస్తున్నందుకు స్తోత్రాలు, జరిగించిన విధానం బట్టి స్తోత్రాలు. దైవజనుని యొక్క గొప్పతనం, బైబిల్ మిషన్ యొక్క గొప్పతనాన్ని నాయన చాటి చెప్పుటకు మీరు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమాఘనత నీకే ఆరోపిస్తూ, యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.